నమస్తే అన్నలు, అంతా బాగున్నారా? ఈయనకు చూడండి, కొద్దిగా మంచిగా చూడండి. ఈయన 4 సార్లు ఎమ్మెల్యే చేసిండు. ఈ విలేకరులు అంటే ఏ విధంగా ప్రవర్తిస్తుండో మంచిగా చూడండి. ఈయన అన్నిటికంటే ముందు సెల్ఫీలకు ముందు ఆయన ప్రాధాన్యతను ఇస్తున్నాడు. ఒక మా ఏదో ఒక క్వశ్చన్ అడదామంటే ఆయన ఇటు చూస్తే అటు చూస్తుండు, అటు చూస్తే ఇటు చూస్తుండు. ఇక చూడండి, ఇక ఆయన వ్యవహారం ఎట్లుందో ఈ విధంగా ఉంది. నేను ఒక క్వశ్చన్ అడదామంటే దానికి ఎంతో బతిమలాడాల్సి వచ్చింది. చూడండి ఏం మాట్లాడతాడు. సార్ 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 ఒక క్వశ్చన్
क्या देख लेता यही होता
గంగారాం సాబ్.
ठीक है, होने दो बेचारा।
Sir sir
ಅದೇ కానీ ಹ್ಯಾಂಗ ಮಾಡ್ಬೇಕು ಚಂದ ಇರುತ್ತೆ.
sir
ಇಲ್ಲ ಪಾಟೀಲ್, ನಾನು ಹೇಳ್ತಾನು ಕ್ಯಾ ಬೋಲ
चार बार कांग्रेस से जीते, बीजेपी में आने का वजह एक बात में बोल दी, ज़्यादा ज़्यादा कुछ नहीं।
हाँ बहुत इलेक्शन के बाद बोल।
इलेक्शन के बाद।